కళ్ల ముందు బండి కనబడిందా మాయమైపోవాల్సిందే. ఆ గ్యాంగ్ చేతిలోకి బండి వెళ్ళిందంటే ఆశలు వదులుకోవాల్సిందే. ఇంజన్ ఇండోర్కు, ఛాసిస్ చిత్తూరుకు తరలించేస్తారు. బాడీని బెజవాడకు తీసుకెళ్లి పప్పు బెల్లాల్లా అమ్మేస్తారు. వాహనాలు చాకచక్యంగా కొట్టేసేది ఒకరైతే వాటిని తరలించటానికి మరికొందరు. ఇక ఏ పార్ట్ కా పార్ట్ వేరు చేసి విడిభాగాలుగా అమ్మేసేది ఇంకొందరు. పగలు రెక్కీ నిర్వహించటం, రాత్రికి మాయం చేయడంలో వీరు మహాముదురులు. ఇప్పటి వరకు బైక్ దొంగలు, కార్ల దొంగలనే చూశాం. కానీ ఈ ముఠా ఆటోలను ఎత్తుకెళ్లి అమ్మేస్తున్నారు.
కాకినాడ నగరంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో ఇటీవల బైక్లు, ఆటోల చోరీలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఇంటి ముందు నిలిపి ఉంచిన వాహనాలు రాత్రికి రాత్రే మాయమవుతున్నాయి. ముఖ్యంగా పాత వాహనాలే టార్గెట్ చేసుకుని దొంగలు ఎత్తుకెళ్లిపోతున్నారు. సమీపంలోని కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అనకాపల్లి జిల్లాల్లోనూ వాహనాల దొంగల ముఠాలు హల్చల్ చేస్తున్నాయి. బైక్లు, ఆటోలు పోయినట్లు పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడంతో కాకినాడ పోలీసులు నిఘా పెట్టారు. పిఠాపురంలో ఓ చోరీ కేసులో నిందితులను అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులకు విస్తుపోయే విషయాలు తెలిసాయి. కాకినాడ గ్రామీణ మండలం తూరంగికి చెందిన పాత నేరస్తుడు పెమ్మాడి ఆశీర్వాదం, పెందుర్తి లోవరాజు, గోలీలపేటకి చెందిన కొల్లి దుర్గాప్రసాద్ ముఠాగా ఏర్పడి బైక్లు, ఆటోలు దొంగతనం చేస్తున్నట్లు తెలిపారు. ఉదయం రెక్కి నిర్వహించి అర్ధరాత్రులు ఈ ముఠా వాహనాలు ఎత్తుకెళ్తారు. దొంగలించిన వాహనాల ఇంజిన్లు, ఛాసిస్ నెంబర్లు మార్చేసి తక్కువ ధరకు కరప గ్రామానికి చెందిన కాల కృష్ణార్జున్, కాకినాడ జగన్నాథపురానికి చెందిన కనుమూరి గణేష్కు విక్రయిస్తారు. వాటిని వారు ఇతరులకు అమ్ముతున్నారు. ఈ విధంగా కాకినాడతో పాటు సమీప జిల్లాల్లోనూ వీరు పెద్ద ఎత్తున వాహనాలు దొంగతనం చేసినట్లు నేరం అంగీకరించారు. వీరి నుంచి 18 ఆటోలు, 22 బైకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రజలు తమ వాహనాలను జాగ్రత్తగా పెట్టుకోవాలని, ఇంటి ముందు పెట్టే వాహనాలకు గొలుసులతో తాళం వేసుకోవాలని పోలీసులు సూచించారు.
ఆర్గనైజ్డ్ వెహికల్ దొంగతనాలు చేసే గ్యాంగ్ని పట్టుకోవటం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 40 వెహికల్స్ 48 లక్షల విలువైన 18 ఆటోలు, అట్లనే 12 లక్షల విలువైన 22 మోటార్ సైకిల్స్ పట్టుకోవటం జరిగింది. వీళ్ళ మీద 40 కేసులు ఉన్నాయి ఇప్పటికీ. వీళ్ళలో మొత్తం 8 మంది ముద్దాయిలు ఉన్నారు. 8 మందిలో 3 దొంగతనం చేసేవాళ్ళు, 2 దొంగ వెహికల్స్ రిసీవర్లు. వీళ్ళు కాకుండా ఇంకొక 3 ముద్దాయిల పేర్లు కూడా అరెస్ట్ అయిన ముద్దాయిలు చెప్పడం జరిగింది. వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళని కూడా చాలా త్వరలో అరెస్ట్ చేస్తాం. వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి మా దగ్గర, త్వరలో అరెస్ట్ చేస్తాము. ఎవరివైతే ఆటోలు ఉన్నాయో వాళ్ళకి జీవనోపాధికి సంబంధించినవి కాబట్టి ఇట్లా డిటెక్ట్ అయ్యి రిటర్న్ చేసినందుకు we are very happy. దీనిలో ఒక్కడి మీద పాత కేసులు ఉన్నాయి, దొంగతనం కేసులు. A1 ఎవరైతే ఉన్నారో పెమ్మాడి ఆశీర్వాదం అని, ఆయన మీద పాత దొంగతనం కేసులు ఉన్నాయి ఒక 2. వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు కాదండి, mostly as far as I know ఈ రిసీవర్లు ఇద్దరు చదువుకున్న వాళ్ళు అయి ఉంటారు.
ఈ కేసులో 5 నిందితులను అరెస్టు చేయగా మరో 3 పరారీలో ఉన్నారు. వీరిపై వివిధ స్టేషన్లలో 40కి పైగా దొంగతనం కేసులు ఉన్నాయి.